kavali పన్నెండవ వార్డుకు చెందిన పలువురు తిరిగి వైసీపీ గూటికి చేరడం జరిగింది. వైసీపీ పన్నెండవ వార్డు ఇన్ఛార్జి చేవూరి కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి వారిని పార్టీలోకి ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పడం జరిగింది. గతంలో వీరు తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం తిరిగి వైసీపీ గూటికి చేరడం జరిగింది. చేవూరి కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో తాము తిరిగి వైసీపీ పార్టీలో చేరడం జరిగిందని, తమ సొంత గూటికి రావడం తమకు ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి విజయానికి తాము కృషి చేస్తామని వివరించడం జరిగింది. kavali పట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డితో పాటు పలువురు వైసీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జగన్ జై జగన్ జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ నాయకత్వం.
నా పేరు సేవూరు మస్తాను. నేను గత నలభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ యానాది రెడ్డి అయ్యాం కాడి నుంచి పార్టీలో ఉన్నాను. వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత జగన్ పార్టీలో కొనసాగుతున్నాను. ఈనాడు మమ్మల్ని మా ఏరే మాటలు చెప్పి మమ్మల్ని మొన్న కండువా వేయించారు. ఆ విధంగా మేము మళ్ళీ పోదలుచుకోలేక మా పార్టీలోకి మేము వచ్చాము. రామిరెడ్డి ప్రతాప్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపిస్తాము. జగన్ ఆశయాలు, జగన్ పథకాలు మాకు నచ్చినాయి. మేము ఏడలేక ఆయన్ని మరవలేక మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చినాము. జై జగన్.
చేవూరు రవీంద్ర, వైఎస్ జగన్ గారి ఆశయాలు నచ్చి మళ్ళీ మేము ఈ పార్టీలోకి రావడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నాం. కొత్త వాళ్ళు మమ్మల్ని మిస్టేక్ చేసి అక్కడ టీడీపీలోకి తీసుకెళ్లారు. తర్వాత మళ్ళీ మాకు అక్కడ ఇమ్మడలేక మేము ఇక్కడికే వచ్చాము మా పార్టీలోకి.
మేము చాలా కాలం నుంచి ఇదే పార్టీలో కొనసాగుతూ ఉన్నాం. కానీ ఇటీవల మా మామగారు చనిపోయిన కాడి నుంచి చేవూరు తిరుపతి గారు మేము చాలా దూరంగా ఉన్నాం అన్ని పార్టీలకి. ఈ మధ్య కొంత ఒత్తిడి వల్ల అటు ఇటు తిరిగాము. కానీ వద్దనుకొని మళ్ళీ మా సొంత గూటికి ఆయన ఆశయాల్ని నిలబెట్టాలని, మా మామగారు ఆశయాలు నిలబెట్టాలని వాళ్ళ కుమారుడు కిరణ్ ఎంతో మాకు ఒత్తిడి చేసి తీసుకొచ్చినందుకు కిరణ్ గారికి, తర్వాత ఎమ్మెల్యే గారికి అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.